ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో సమాజంలో ఒక 10 మెంబర్స్ మనం తీసుకుంటే 10 మెంబర్స్లో ఒకరు మాత్రమే లేక ఇద్దరు మాత్రమే ఒక రిచ్ పొజిషన్లో ఉంటారు. రిచ్ పొజిషన్లో ఉంటారు. 1 or 2 people only rich పొజిషన్లో వాళ్ళు ఉంటారు. ఒక 10 మెంబర్స్ని తీసుకుంటే. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆ రిచ్ పొజిషన్కి వెళ్ళాలంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారో, ఎంత శ్రమపడ్డారో, ఎంత సిస్టమ్ ఆఫ్ వర్క్ చేశారో, ఎంత ఆచరణయుక్తమైన ఒక ప్రణాళికతో వర్క్ చేయటం ద్వారా వాళ్ళు ఆ రిచ్ పొజిషన్కి వెళ్ళగలిగారు. ఆ రిచ్ పొజిషన్కి వెళ్ళగలిగారు. మిగతా 8 మెంబర్స్ ఎందుకు వెళ్ళలేకపోయారంటే వాళ్ళు ప్రణాళిక వేస్తారు, వాళ్ళకి పట్టుదల ఉంటుంది, ఆసక్తి ఉంటుంది, కానీ ఆచరణ ఉండదు, సిస్టమ్ ఆఫ్ వర్క్ ఉండదు, ప్రాక్టికల్ వే వాళ్ళ దగ్గర ఉండదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు అక్కడే ఉండాలా? ఎప్పుడు పేదరికంతో చచ్చిపోవాలా? ఎప్పుడు మధ్యతరగతిలో కుమిలిపోతూ నలిగిపోతూ ఉండాలా? మారొద్దా? మనం చేంజ్ అవ్వద్దా? మనము కూడా ఒక రిచ్నెస్ చూపించొద్దా? ఒక డబ్బు, ఒక రిచ్నెస్ వాళ్ళకే సొంతమా, లేక మనకు కూడా సొంతమవుతుందా? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఒక రిచ్ పీపుల్గా ఒక రిచ్నెస్ చూపించాలంటే ఖచ్చితంగా సిస్టమ్ ఆఫ్ వర్క్ ఉండాలా, ప్రణాళికాబద్ధమైన ఒక వర్క్ నీ దగ్గర ఉండాలా. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు, అనుకున్నది సాధిస్తావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, డబ్బు ఎవరి సొంతం కాదు. ఎవరైతే ప్రణాళికబద్ధంగా ఆచరణయుక్తంగా వర్క్ చేస్తారో వాళ్ళ దగ్గరే ఉంటుంది డబ్బు. Money, money, money. డబ్బు ఎవరి సొంతం కాదు, అది నీ సొంతం కూడా అవుతుంది. కానీ నువ్వు ఓన్లీ థింక్ చేస్తావు అంతే, జస్ట్ ఆలోచిస్తావు అంతే, జస్ట్ ప్లాన్ వేస్తావు అంతే. కానీ నీ దగ్గర ఆచరణ ఉండదు, ప్రాక్టికల్ నాలెడ్జి ఉండదు, ప్రాక్టికల్ వే ఉండదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, మన వయసు అయిపోతుంది, మన టైం అయిపోతుంది, మనకున్న నాలెడ్జ్ పోతుంది, మనకున్న హెల్త్ పోతుంది, మనకున్న మొత్తం కూడా నువ్వు అనుకుంటావు కానీ ఇయర్స్ ఇయర్స్ ఊరికి పరిగెత్తానే ఉంటాయి, పరిగెత్తానే ఉంటాయి. నువ్వు ఆలోచించే లోపల 1 ఇయర్ గడిచిపోతుంది అంతే, 1 డే గడిచిపోతుంది, 1 వీక్ గడిచిపోతుంది, 1 మంత్ గడిచిపోతుంది, 1 ఇయర్ గడిచిపోతుంది, 5 ఇయర్స్, 10 ఇయర్స్ ఇట్లా గడిచిపోతూనే ఉంటాయి. కానీ మనం అక్కడే ఉంటాం, మనం అక్కడే ఉంటాం. ఒక పూర్ పీపుల్గా, ఒక మిడిల్ క్లాస్ ఎంప్లాయీగా, ఫ్యామిలీగా అక్కడే ఉంటాం. చాలీ చాలని బ్రతుకులు, సరిగ్గా మనం ఖర్చు పెట్టలేము, సరిగ్గా ఏది కొనలేము, సరిగ్గా ఏది మన పిల్లలకు కానీ మనకు కానీ ఏమి కూడా ఫుల్ఫిల్గా నువ్వు చేయలేవు. ఎందుకంటే నువ్వు అక్కడే ఎందుకుంటున్నావంటే నువ్వు థింక్ చేస్తావంతే, ఆచరణ నీలో ఉండదు, ఆచరణ నీలో ఉండదు, సిస్టమ్ ఆఫ్ వర్క్ నీలో ఉండదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, సిస్టమ్ ఆఫ్ వర్క్ చేయగలిగితే కొండ మీద కోతి కూడా దిగొస్తుంది.
డబ్బులు అయ్యే వచ్చేస్తూ ఉంటాయి, నీ ముందుకు వచ్చేస్తూ ఉంటాయి, నీకు దాసోహం అవుతుంది. డబ్బును ఎప్పుడు కూడా నువ్వు గౌరవించొద్దు. డబ్బును చిటికేసి నువ్వు రా అంటే రావాల డబ్బు అంతే. కానీ డబ్బుకు నువ్వు దాసోహం అయిపోయి డబ్బు నువ్వు సంపాదించాలి. నువ్వు సంపాదిస్తే అది వచ్చేస్తూ ఉంటుంది. డబ్బు వెనకాల నువ్వు పరిగెత్తొద్దు. నీ దగ్గర ఉన్న స్కిల్స్ వాడండి, వాడండి. నీ దగ్గర ఉన్న టాలెంట్, నీ దగ్గర ఉన్న బ్రెయిన్, నీ దగ్గర ఉన్న పర్సనాలిటీ డెవలప్మెంట్, నీ దగ్గర ఉన్న ఏదైతే ఉందో టాలెంట్, అద్భుతమైన ఒక టాలెంట్ ఉంటే అది వాడు, తీ తీ తీ, వేస్ట్గా అయిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. చూస్తూ ఉంటాం అంతే. వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, మనం ఎడే ఉంటాం. వాళ్ళు ఏదేదో కొంటూ ఉంటారు, మనం ఇక్కడే ఉంటాం. వాళ్ళు ఏదేదో ప్రాపర్టీస్, గోల్డ్ రకరకాలు కొంటూ ఉంటారు, నువ్వు ఇక్కడే కుమిలిపోతూ, బాధపడుతూ, టెన్షన్ పడుతూ, ఏంది నా పరిస్థితి, నా బ్రతుకేంది, నేను ఇంతేనా నా బ్రతుకు, నేనేం చేయలేనని నువ్వు కుమిలిపోతూ ఉంటావు. ఒకసారి థింక్ చేయి బ్రో, థింక్ చేయి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక ఆర్డినరీ పీపుల్గా మనం ఉండొద్దు. ఏదో ఒకటి సాధించడానికి నువ్వు పుట్టావు, ఏదో ఒకటి విన్ చేయడానికి నువ్వు పుట్టావు, ఏదో ఒకటి నువ్వు కారణ జన్ముడివి, నువ్వుదే ఏదో ఒకటి నువ్వు నీలో ఉంది ప్రత్యేకత, నీలో ఉంది ఒక స్పెషల్, సంథింగ్ స్పెషల్ నీలో ఉంది. అది తీ, బయటకు తీ, వాడు వాడు వాడు. సమాజంలో కొద్ది మందే ఈ బ్రెయిన్ వాడటం ద్వారా, స్కిల్స్ను వాడటం ద్వారా ఒక రేంజ్కి వచ్చారు ఫ్రెండ్స్. మన ముందున్న వాళ్ళు ఎవరైతే ఒక రిచ్ పొజిషన్ వాళ్ళు నీ గోల్ వాళ్ళను ఫాలో అవ్వు, లేకపోతే నువ్వే ట్రెండ్ సెట్ చేయి. ట్రెండ్ ఫాలో అవ్వద్దు, ట్రెండ్ నువ్వే సెట్ చేయి అంతే. ట్రెండ్ సెట్టర్గా ఉండు అంతే. డబ్బు అదే వచ్చేస్తుంది, అదే వచ్చేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, యువత ఎవరైనా కానీ, ఈ వీడియో చూసి ఎవరైనా కానీ, నువ్వేంటో నీకు తెలియదు కానీ నువ్వేంటో నాకు తెలుసు. నీలో ఉన్న ఉత్సాహం, నీలో ఉన్న యాక్టివ్నెస్, నీలో ఉన్న స్కిల్స్, నీలో ఉన్న నాలెడ్జ్, నీలో ఉన్న టాలెంట్స్ అవన్నీ బయటకు తీయకపోతే నువ్వు ఆర్డినరీ పీపుల్గా అలాగే నువ్వు ఎప్పుడు పుట్టావో, ఎక్కడ పుట్టావో, ఎలా చనిపోయావో ఎవరికి తెలియదు. నీ కాలనీ వాళ్ళకి తెలీదు, నీ విలేజ్ వాళ్ళకి తెలీదు, నీ ఏరియా వాళ్ళకి తెలీదు. ఎప్పుడు పుట్టావో ఎప్పుడు చనిపోతావో కూడా తెలియదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, పుట్టడం దేవుడిచ్చిన గిఫ్ట్, తల్లిదండ్రులు ఇచ్చిన గిఫ్ట్. కానీ చనిపోవటం ఒక రిచ్ పీపుల్గా చనిపోవాలి. పేదవాడిగా పుడితే తప్పు లేదు, కానీ రిచ్ పీపుల్గా చనిపోకపోతే తప్పు. అది నీదే తప్పు, నీదే తప్పు, నీదే తప్పు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా నువ్వు యాక్టివ్గా ఉండు, కొత్తగా న్యూగా ఆలోచించు, నీ టాలెంట్ బయటకు తీ, నీ స్కిల్స్ని బయటకు తీ, నీలో ఉన్న ఇంకొకరిని బయటకు తీ ఫ్రెండ్.
నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా. నువ్వు ఎవరివైనా ఈ వీడియో చూస్తుంటే నీలో ఉన్నది ఏదో బయటికి తీ, సమాజానికి ఉపయోగించు, మంచి పనికి ఉపయోగించు, నీ ఫ్యామిలీకి ఉపయోగించు, నువ్వు ఒక రేంజ్కి వెళ్ళడానికి ఉపయోగించు. నువ్వు ఎప్పుడు నీ తర్వాత generation, next generation, third generation, next generation కూడా నీ టాలెంట్ చూసి, నీకున్న వచ్చే ఇన్కమ్ చూసి వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలా. నీ సెకండ్ జనరేషన్ గుర్తుపెట్టుకో. నీ ఒక్కడవే నేదో పుట్టాను బ్రతుకుతున్నాను అయిపోతుంది అనుకుంటావు, కాదు కాదు. నీ తర్వాత జనరేషన్, నీ పిల్లలు, నీ పిల్లలు పిల్లలకు కూడా వాళ్ళకు ఒక దిక్చూసి అవ్వాలా, వాళ్ళకు ఒక రోల్ మోడల్ అవ్వాలా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. అందుకే బ్రతికేది. ఊరికి పుట్టి ఏదో పుట్టాం పెరిగాం చచ్చిపోతున్నాను కాదు. అవసరం లేదు నీ పుట్టుక, అవసరం లేదు భూమి మీద బ్రతకటం. ఇది రోషం అంటే డియర్ ఫ్రెండ్స్, రోషం తెచ్చుకోవాలా, పౌరుషం తెచ్చుకోవాలా, మంచి.